ఏపీలో రాజకీయమంతా ఒక రకమైతే అక్కడ మాత్రం మరొక రకం. అందుకేనేమో ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగే దర్శనమిస్తున్నాయి. అదెలా అంటే ప్రత్యర్థులు విమర్శలతో విరుచుకుపడుతుంటే అధికార పక్షంలో ఉన్న నాయకులు మాత్రం అస్సలు నోరెత్తట్లేదట. ఇదేందిది, మాకసలు అర్థం కావడం లేదు అంటూ తెలుగు తమ్ముళ్లు తెగ ఆందోళన పడిపోతున్నారట. ఇందుకే ఆ ప్రాంతమేది, అక్కడ రూలింగ్ పార్టీ నాయకుల మౌనం ఎందుకు?
సిక్కోలు జిల్లాలో డిఫరెంట్ సీన్. దూకుడుగా ఫ్యాన్, చప్పుడు చేయని సైకిల్, ప్రత్యర్థులకు కౌంటర్లెక్కడా? ఏపీ రాజకీయాల్లో ఉత్తరాంధ్రది కీలక స్థానం. అధికారం చేతులు మారడంలో ఇక్కడి మూడు జిల్లాలు కీలకంగా వ్యవహరిస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా పరిస్థితులు ఎప్పటికప్పుడు ప్రత్యేకమన్నట్టుగానే ఉంటాయి. అలాంటి చోట కూటమిగా బరిలోకి దిగి ఎన్నికల్లో స్వీప్ చేసేసిన టీడీపీ ఆ స్థాయి దూకుడు మాత్రం చూపడం లేదట. జిల్లాలోని సీనియర్ ప్రతిపక్ష నాయకులు ఓ పక్క అధికార కూటమిని టార్గెట్ చేస్తుంటే జిల్లా టీడీపీలోని పెద్దలు మాత్రం మౌనరాగం పాడుతున్నారట. టీడీపీ తరపున జిల్లా నుంచి ఒకే కుటుంబం నుంచి ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి ఉన్నప్పటికీ జిల్లా ప్రతిపక్ష పార్టీ నేతలకు సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. రాష్ట్ర రాజకీయాల్లో శ్రీకాకుళం జిల్లా రాజకీయాలు డిఫరెంట్ అనుకుంటే ఇప్పుడు మరింత ప్రత్యేకంగా కనిపిస్తున్నాయట. ధర్మాన, కింజారపు, కిమిడి కళా వెంకట్రావు, తమ్మినేని ఇలా దిగ్గజ రాజకీయ కుటుంబాలు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తుండడంతో ఎవరు అధికారంలో ఉన్నా జిల్లా రాజకీయాలు హాట్ టాపిక్ గానే ఉంటాయి. అంతేకాదు, జిల్లాలో రాష్ట్ర స్థాయి నాయకులున్నా వారి తీరు భిన్నంగా ఉంటుంది. అధికార పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డిని, ప్రతిపక్ష నాయకులైతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై విరుచుకుపడ్డం తప్ప స్థానికంగా మాత్రం పరస్పరం పల్లెత్తు మాట అనుకోరట. అలా జిల్లా అధికార ప్రతిపక్ష పార్టీలోని నేతలు ఒకరినొకరు విమర్శించుకునే దాఖలాలు కూడా చాలా తక్కువనే చెప్పాలి. దీనికి సంబంధించి ఆయా రాజకీయ కుటుంబాల మధ్య అవగాహన ఒప్పందాలున్నాయన్న వాదనలు కూడా వినిపిస్తుంటాయి. రాష్ట్ర రాజకీయాలు ఇన్నాళ్లు ఒక ఎత్తైతే ఈ మధ్యకాలంలో మరోలా మారాయి. రానున్న 2029 ఎన్నికలు కొంతమంది సీనియర్ నాయకులకు చావో రేవో అన్నట్టుగా ఉంది పరిస్థితి. గత కొంతకాలంగా పలువురు నేతలపై కేసులు, విచారణలతో, దాడులు, ప్రతిదాడులతో, ఆరోపణలు, ప్రత్యారోపణలతో రాష్ట్ర రాజకీయాలు హీటెక్కితే ఇక్కడ మాత్రం అలాంటి మార్పులేవీ కనిపించకపోవడం చర్చనీయాంశమవుతోంది. కంచుకోట లాంటి శ్రీకాకుళం జిల్లాలో 2019లో ఫ్యాన్ గాలిని తట్టుకొని కాసింత పట్టు నిలుపుకున్న టీడీపీ 2024 ఎన్నికల్లో ఎచ్చెర్లను బీజేపీకి అప్పగించేసి మిగిలిన స్థానాలన్నీ స్వీప్ చేసేసింది. వైసీపీ సీనియర్లు ధర్మాన బ్రదర్స్, మాజీ స్పీకర్ తమ్మినేని, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఇలా అందరూ ఓటమి మూటగట్టుకోవాల్సి వచ్చింది.
చాన్నాళ్ల పాటు జిల్లాలో ఫ్యాన్ తిరగనే లేదనుకోవచ్చు. ఉద్దండులనుకున్న నేతలంతా కామైపోయారు. మాటలతో మెస్మరైజ్ చేసే ధర్మాన ప్రసాదరావు లాంటి వారు కూడా రాజకీయాలకు దూరం అన్నట్టుగా వ్యవహరించారు. ఏడాది కాలంగా జిల్లాలో వైసీపీ స్తబ్దుగా మారిపోవడంతో జిల్లాలోని అధికార టీడీపీ నేతలు సైతం తమ పనేదో తాము చేసుకుంటూ వెళ్లిపోయారు. సడన్ గా వైసీపీ నాయకులు స్పీడ్ పెంచినట్టు కనిపిస్తోంది. గత 3 నెలల నుంచి ధర్మాన ప్రసాదరావు యాక్టివ్ అయ్యారు. జిల్లా రాజకీయాల్లో తనదైన మార్క్ చూపుతూ అధికార కూటమిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఆయనతో పాటు ఇతర నేతలు కూడా కూటమి పెద్దలే టార్గెట్ గా తమదైన ఆరోపణలతో దూకుడు పెంచారు. ప్రత్యర్థులు స్పీడ్ పెంచినా టీడీపీలో మాత్రం ఇప్పటికీ అదే సైలెన్స్ కనబడుతోంది. ప్రత్యర్థుల విమర్శలకు ఆ స్థాయి కౌంటర్లు ఇచ్చేవారు కరువయ్యారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో టికెట్ దక్కలేదన్న అసంతృప్తితో అలకపాన్పెక్కిన మాజీ ఎమ్మెల్యే కలమట వెంకట్రమణకు నాడు బుజ్జగింపుల్లో భాగంగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఆయనేమో ఏడాది తిరక్కముందే జిల్లా అధ్యక్ష పదవిపై ఆసక్తి లేదంటూ తప్పుకున్నారు. నిన్న మొన్నటి వరకు ఖాళీగా ఉన్న ఈ పదవిని మొదలవలస రమేష్తో భర్తీ చేసింది హైకమాండ్. అధికార పార్టీ తరపున బలమైన వాయిస్ వినిపించేవారు లేకుండా పోయారు. శాసనసభ్యుల విషయానికొస్తే జిల్లాలోని శ్రీకాకుళం, పలాస, ఎచ్చెర్ల, పాతపట్నం వంటి స్థానాల్లో మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారే ఉన్నారు. ఎక్కువ మంది జూనియర్లే కావడం, సీనియర్లేమో టికెట్లు దక్కలేదన్న అసంతృప్తితో సైలెంట్ గా ఉండడం టీడీపీకి మైనస్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం వైసీపీకి ఆ స్థాయిలో కౌంటర్ ఇచ్చే సత్తా, బాధ్యత రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుళ్లకే ఉంది. మరో సీనియర్ కూన రవికుమార్ అడపాదడపా వైసీపీకి కౌంటర్ ఇస్తూ ఉనికి చాటుకుంటున్నా ఆ స్థాయి ప్రభావం కనిపించడం లేదట. దూకుడుగా వెళ్తున్న ధర్మాన ప్రసాదరావు లాంటి నేతల్ని ఎదుర్కోవాల్సిన వేళ ఇటు కేంద్ర మంత్రి, ఇటు రాష్ట్ర మంత్రి ఇద్దరు మౌనరాగమే ఆలపిస్తుండడం టీడీపీ వర్గాలకే కాదు రాజకీయ వర్గాలకు కూడా అంతు చిక్కడం లేదు. ఇటీవల బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అంటూ జిల్లాలో భారీ నిరసన కార్యక్రమం చేపట్టిన వైసీపీ అధికార పక్షాన్ని గట్టిగానే టార్గెట్ చేసినట్టు అభిప్రాయపడుతున్నాయి రాజకీయ వర్గాలు. అయినప్పటికీ దీనికి కింజారపు కుటుంబం నుంచి ధీటైన బదులు కరువైంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమం, రెవెన్యూ శాఖలో సంస్కరణలపై ధర్మాన చేసిన విమర్శలు, ఇలా ఏ అంశమైనా జిల్లా మంత్రుల దగ్గర నుంచి ఆ స్థాయి ఖండనలు, కౌంటర్లు కనిపించడం లేదట. మంత్రులతో సహా అధికార పార్టీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఇప్పుడు సొంత పార్టీలోనూ రాజకీయ వర్గాల్లోనూ చర్చకు కారణమవుతోంది. మరి ఇక ముందైనా రూలింగ్ పార్టీ నేతలు తీరు మార్చుకుంటారో లేదో చూడాలి.